ఎద్దులు ఇవి, పశువులు ఇవి, మా పశువులు. ఇవి పల్లెటూరులో ఎట్లుంటుంది అంటే వాటర్ తాగడానికి, పశువులు తాగడానికి ఇట్లుంటాయి గచ్చులు మాదిరి ఇట్లా కడతారు. ఒకసారి చూడండి, వాటర్ ఉంటాయి దీంట్లో ఎప్పుడు ఇవి. అలాగే ఇదైతే ఇది పశువులకి గచ్చు. ఇది దీంట్లో చాలా శక్తివంతమైన ఉంటుంది, దీంట్లో వాటర్ ఉంటుంది. అలాగే రాత్రి మిగిలిన అన్నము దీంట్లో, అలాగే పిండి, జొన్న పిండి, సజ్జ పిండి అట్టాడి కలుపుతారు. అయితే ఇది రాత్రి అంతా బాగా మిక్స్ అయిపోతుంది, పొద్దున్నే తింటే కుడితి ఇది. ఇవి మా ఎద్దులు ఇవి, ఒకసారి చూడండి. ఇక్కడికి రా. ఇవి మా ఎద్దులు ఇవి, ఒకసారి చూడండి. ఇవి మా ఎద్దులు, మేము ఇవే వాడేది మా పొలానికి. మా అన్న వాళ్ళు, మా నాన్న, మా ఫ్యామిలీ అందరూ ఇవే వాడతారు పశువులు. ఈ పశువులు వాడతారు ఎద్దులని. అలాగే వీటికి తినడానికి దాన చూపిస్తా, ఒకసారి ఇటు రండి. ఇది ఎద్దుల బండి, మా పొలంకి వాడతాం ఇది. అలాగే ఒకసారి రండి. ఇదిగో ఇదంతా మేము పశువులకు వాడే మేత ఇది. ఇది ఏంటంటే ఇది కంది ఆల్ మిక్స్డ్ ఉంటుంది, దీంట్లో మిక్స్ అయి ఉంటుంది. ఇట్లా మెత్తగా కొట్టిస్తారు, తినడానికి వస్తుంది. అలాగే ఇది చూడండి ఒకసారి దగ్గర రండి. ఇది ఏంటంటే ఇది కొర్రది, ఇది కొర్రది మేత. ఇది చూడండి ఒకసారి. ఇది కొర్రది గడ్డి. ఇది తింటే చాలా శక్తివంతం. ఇది ఈ గడ్డి ఒకసారి చాలా శక్తివంతమైనది. అలాగే ఇది చూడండి, ఇదంతా కంది పొట్టు అనమాట. ఇంకా ఉన్నాయి, రండి చూపిస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ఇది వరిగడ్డి అనమాట. ఇది చూడండి. అలాగే కంది ఇట్లాంటివి వాడతారు అనమాట. ఇది పశువులు వేయడానికి మేత బాగుంటుంది. సో రైతులు ఎక్కువగా ఇవే వాడతారు పశువుల కోసమని. ఇంకా ఫ్రెండ్స్ ఇది శనగ, దీంట్లో ఇది వరిగడ్డ అనమాట. మొత్తం రా ఒకసారి ఇట్లా వేస్తారనమాట రైతులు. ఇట్లా వాములాగా పేర్చుతారు, ఇట్లా వాములాగా పేర్చుతారు. ఇది చూడండి ఒకసారి, ఇట్లా ఎత్తుకు పెంచుతారు అనమాట. వర్షం వస్తే వాటర్ అన్నీ కిందికి పడతాయి అనమాట, ఇట్లా కిందికి పడిపోతాయి. సో తడసుకుండా ఉంటుంది. చాలా బాగా వేస్తారు వాము అనమాట. ఇది వచ్చేసి ఇదంతా వరిగడ్డి అనమాట, వరిది ఇదంతా. ఓకే ఫ్రెండ్స్, ఇదల్లా ఒకసారి పొలాలు కూడా చూడొచ్చు. ఇంటికి ఎదురుగా పొలాలు ఉంటే ఒకసారి ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ చూడండి పొలాలు ఇక్కడ.